Indian Revised Version IRV Telugu 2019 వాడుక భాష బైబిల్ నుంచి ఆదికాండము 5వ అధ్యాయం. ఆదాము వంశక్రమం ఇది. దేవుడు మనిషిని సృష్టించిన రోజున వాళ్ళను తన సొంత పోలికలతో చేశాడు. వారిని పురుషులుగా స్త్రీలుగా సృష్టించాడు. వాళ్ళను సృష్టించిన రోజున ఆయన వాళ్ళను ఆశీర్వదించి వాళ్లకు మనుషులు అని పేరు పెట్టాడు. ఆదాముకు 130 సంవత్సరాల వయసులో అతని పోలికగా అతని స్వరూపంలో కొడుకు పుట్టాడు. ఆదాము అతనికి షేతు అని పేరు పెట్టాడు. షేతు పుట్టిన తర్వాత ఆదాము 800 సంవత్సరాలు బ్రతికాడు. అతనికి ఇంకా కొడుకులు కూతుర్లు పుట్టారు. ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. షేతుకు 105 సంవత్సరాల వయసులో ఏనోషు పుట్టాడు. ఏనోషు పుట్టిన తర్వాత షేతు 807 సంవత్సరాలు బ్రతికాడు. కొడుకులను కూతుళ్లను కన్నాడు. షేతు 912 సంవత్సరాలు బ్రతికాడు. ఏనోషుకు 90 సంవత్సరాల వయసులో కేయినాను పుట్టాడు. కేయినాను పుట్టిన తర్వాత ఏనోషు 815 సంవత్సరాలు బ్రతికాడు. కొడుకులను కూతుళ్లను కన్నాడు. ఏనోషు 905 సంవత్సరాలు బ్రతికాడు. కేయినానుకు 70 సంవత్సరాల వయసులో మహలలేలు పుట్టాడు. మహలలేలు పుట్టిన తర్వాత కేయినాను 840 సంవత్సరాలు బ్రతికి కొడుకులను కూతుళ్లను కన్నాడు. కేయినాను 910 సంవత్సరాలు బ్రతికాడు. మహలలేలుకు 65 సంవత్సరాల వయసులో ఏరెదు పుట్టాడు. ఏరోదు పుట్టిన తర్వాత మహలలేలు 830 సంవత్సరాలు బ్రతికి కొడుకులను కూతుళ్లను కన్నాడు. మహలలేలు 895 సంవత్సరాలు బ్రతికాడు. ఏరెదుకు 162 సంవత్సరాల వయసులో హానోకు పుట్టాడు. హానోకు పుట్టిన తర్వాత ఏరెదు 800 సంవత్సరాలు బ్రతికి కొడుకులను కూతుళ్లను కన్నాడు. ఏరెదు 962 సంవత్సరాలు బ్రతికాడు. హానోకుకు 65 సంవత్సరాల వయసులో మెతూషేల పుట్టాడు. మెతూషేల పుట్టిన తర్వాత హానోకు 300 సంవత్సరాలు దేవునితో సహవాసం చేస్తూ కొడుకులను కూతుళ్లను కన్నాడు.
హానోకు 365 సంవత్సరాలు బ్రతికాడు. హానోకు దేవునితో కలిసి నడిచాడు. దేవుడు అతన్ని తీసుకెళ్లాడు గనుక అతడు కనపడలేదు. మెతూషేలకు 187 సంవత్సరాల వయస్సులో లెమెకు పుట్టాడు. మెతూషేలకు లెమెకు పుట్టిన తర్వాత 782 సంవత్సరాలు బ్రతికి కొడుకులను కూతుళ్లను కన్నాడు. మెతూషేల 969 సంవత్సరాలు బ్రతికాడు. లెమెకుకు 182 సంవత్సరాల వయసులో ఒక కొడుకు పుట్టాడు. భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టం విషయంలో, మన పని విషయంలో ఇతడు మనకు విశ్రాంతి ఇస్తాడు అని అతనికి నోవాహు అని పేరు పెట్టాడు. లెమెకుకు నోవాహు పుట్టిన తర్వాత 595 సంవత్సరాలు బ్రతికాడు. కొడుకులను కూతుర్లను కన్నాడు. లెమెకు 777 సంవత్సరాలు బ్రతికాడు. 500 సంవత్సరాలు బ్రతికిన నోవాహుకు షేము, హాము, యాపెతు అనే ముగ్గురు కొడుకులు పుట్టారు.